హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కాజు పన్నీర్ వెజ్ పులావ్. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పండక్కి మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎంతో ఎంజాయ్ చేయొచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే నెయ్యిలో బాగా ముందుగా పన్నీర్ని వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకొని హీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు యాడ్ చేసుకుందాం. దానికోసం బిర్యానీ ఆకు, అలాగే ఇలాచీలు రెండు, లవంగాలు రెండు, వాటి తర్వాత దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. వాటితో పాటుగా మిరియాలు కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి వాటిని కూడా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని స్లైసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే రెండు తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ని వేసుకొని వాటిని మగ్గించుకోవాలి. సాఫ్ట్గా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత వీటిలోకి కాజు యాడ్ చేసుకోవాలి. గుప్పెడు కాజు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా ఇంకా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, తర్వాత వీటిలోకి పొటాటోస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఒక వన్ మినిట్ పాటు వీటిని మగ్గించుకోవాలి. కొద్దిగా సాఫ్ట్ అయిపోతాయి కదా, సరిపోతుంది. ఇలా అన్నీ కుక్ అయిన తర్వాత వీటిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ అన్నిటినీ బాగా పట్టి పట్టేదాకా కలుపుకుంటూ కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి. అప్పుడు వీటిలోకి పచ్చివాసన అనేది అల్లం వెల్లుల్లిది పోతుందన్నమాట. పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ మళ్ళీ మిక్స్ చేసుకుందాం. తర్వాత పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. పన్నీరు చాలా ఈజీ కదా. సో ఈ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రైస్ యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బాస్మతి తీసుకున్నాను. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటే ఈ గ్లాస్తో one and half glass water తీసుకోవాలి. సో మొత్తం ఈ రైస్కి మిక్స్ చేసుకుందాం. రైస్కి పట్టేటట్టుగా అంతా వెజిటేబుల్స్ అన్నీ. దీంట్లోకి one and half glass water add చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది one and half glass water అయితే.
తర్వాత బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం వేసుకోవటం వల్ల మనకి రైస్ అనేది ఇంకా కొద్దిగా మంచిగా కలర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ధనియా పొడి అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి తగినంత. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం మరీ ఎక్కువ అవసరం లేదు, ఇలా సరిపోతుంది. సో మంచి కలర్ కూడా వస్తుంది ఈ కలర్ పొడి వేసుకోవడం వల్ల. తర్వాత దీనిపైన కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా అన్న పెట్టుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా ఇలా కూడా కుక్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని కుక్ చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా వచ్చేసింది చూడండి. ఇంకా మనకి టైం పడుతుంది రైస్ ప్రిపేర్ అవ్వడానికి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఫైవ్ టు సిక్స్ మినిట్స్. ఫైనల్గా రైస్ మనకి కాజు అలాగే పన్నీర్ వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు మూత పెట్టుకుంటే మనకి రైస్ అనేది వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.